Hi friends, welcome to my world. It's me Anil. ఈరోజు మనం తెలుసుకోబోతున్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ప్లూటో. ప్లూటోకి చెందిన ఆ ఒక్క ఫోటో కోసం సైంటిస్టులు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఎదురు చూశారు. మరి అంత ఇంపార్టెన్స్ ఏంటి ఆ ఫోటోకి? సో కమాన్, ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ఆకాశాన్ని చూసే విధానం ఒకలా ఉంటుంది, సైంటిస్టులు చూసే విధానం మరోలా ఉంటుంది. మన కంటికి ఏదైతే కనిపిస్తాయో అవే చూస్తాం, కానీ వారు కనిపించిన వాటిని కూడా టెలిస్కోప్స్ సహాయంతో చూస్తారు. Pluto planet Pluto planet కోసం దశాబ్దాల పాటు ఎదురు చూసిన వారి కల టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నిజమైంది. అసలు ప్లూటోకి నాసా ఎందుకు అంత ప్రాధాన్యం ఇస్తుంది? ప్లానెట్స్ లిస్ట్లో నుంచి తీసేసిన ప్లూటోతో నాసాకి అవసరమేంటి? భవిష్యత్తులో ప్లూటోలో ఏం చేయాలనుకుంటున్నారు? మనం ఆకాశంలో వీనస్, మార్స్ లాంటి ప్లానెట్స్ని చూడొచ్చు, ఎందుకంటే ఆ ప్లానెట్స్ ఎర్త్కి దగ్గరలో ఉన్నాయి. ఇంకా బాగా ట్రై చేస్తే మెర్క్యూరీ కూడా చూడొచ్చు. కానీ యురేనస్, నెప్ట్యూన్ ప్లానెట్స్ మామూలు కంటికి కనబడవు. వాటికంటే దూరంగా ఉన్న మూన్ కన్నా రెండు రెట్లు చిన్నగా ఉన్న ప్లూటో అయితే అస్సలు చూడలేం. కానీ నాసా దృష్టిలో అది అత్యంత ముఖ్యమైన ప్లానెట్. ఎందుకో మనం సైంటిఫికల్గా తెలుసుకుందాం. మనం ఎర్త్ నుంచి యూనివర్స్లోకి వెళ్ళాలంటే మన జర్నీ ముందుగా మార్స్ మీదకు వెళ్ళాలి. అక్కడ అన్ని విధాలుగా నివసించడానికి ఏర్పాట్లు అయ్యాక అక్కడ రాకెట్ తయారు చేసుకొని Jupiter, Saturn, Uranus and Neptune మీదుగా ప్లూటోకి వెళ్ళాలి. Jupiter, Saturn, Uranus and Neptune ప్లానెట్స్లో జీవించడానికి ఆర్ లైఫ్ ఉండడానికి పాసిబిలిటీ లేదు, ఎందుకంటే అవి రాతితో ఉన్న ప్లానెట్స్. వాటర్ అస్సలు ఉండదు. వాటర్ లేదంటే జీవం లేదు. బట్ ప్లూటో విపరీతమైన కోల్డ్ ప్రదేశం. ప్లూటో సర్ఫేస్ టెంపరేచర్ వచ్చేసరికి minus two twenty six degree Celsius to minus two forty degree Celsius ఉండొచ్చు. కానీ ప్లూటో ఇంటీరియర్ అంటే సర్ఫేస్ లోపల వేడి ఉండే అవకాశం ఉంది. పైగా కోల్డ్ అండ్ ఫ్రీజింగ్ ప్రదేశం కాబట్టి ఓషన్స్, సీ అండ్ వాటర్ కూడా ఉండే అవకాశం ఉందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. బట్ నెప్ట్యూన్ అండ్ అదర్ ప్లానెట్స్ని దాటుకొని ఆఖరిలో ఉన్న ప్లూటో ఆర్బిట్లోకి వెళ్ళాలంటే చాలా కష్టం. ఈ సోలార్ ఫ్యామిలీలో అన్ని ప్లానెట్స్ దాటేసిన తర్వాత రాళ్లతో కూడిన ప్రపంచం ఉంది. దీన్నే క్యూపర్ బెల్ట్ అంటారు. ఈ రాళ్ల ప్రపంచం ప్రారంభంలోనే ప్లూటో ప్లానెట్ కనిపిస్తుంది. ఈ విశ్వంలో రాళ్ల ప్రపంచాన్ని కనిపెట్టగానే మొదట కనిపెట్టింది ప్లూటో ప్లానెట్ని. ఆ రాళ్ల ప్రపంచంలో అతిపెద్ద ప్లానెటే ప్లూటో. ఇది నైన్టీన్ థర్టీలో ఒక చిన్న స్టార్ లాగా కనిపించింది. రాళ్ల ప్రపంచం అంటే Kuiper belt. Twenty four years Clyde Tombaugh దీనిని కనిపెట్టారు. అప్పుడు దీనిని నైన్త్ ప్లానెట్గా పరిగణించారు. నైన్టీన్ నైన్టీలో ఇది ప్లానెట్ లక్షణాలతో లేదని సైంటిస్టులు కొందరు వాదించారు.
కైపర్ బెల్ట్లో ప్లూటో సైజులో మరిన్ని ఉన్నాయని, ఎరిస్ అనే మరో చిన్న ప్లానెట్ కూడా ఇదే సైజులో ఉందని వాదించడంతో టూ థౌజండ్ సిక్స్లో ప్లూటోని ప్లానెట్ సంఖ్య నుంచి తొలగించారు. దాంతో ప్లానెట్స్ సంఖ్య ఎయిట్కి పడిపోయింది. ఏదైనా ప్లానెట్లో మనుషులు జీవించాలంటే భూమి లాంటి రాతి నిర్మాణం ఉండాలి. ప్లూటో అలాంటిదే. దీనిపై రాయి, మంచు ఉన్నాయి. ఆ మంచు చాలా గట్టిగా ఉంటుంది. ఇది సూర్యుడి నుంచి ఏడు వేల మూడు వందల కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. భూమి నుంచి మార్స్ కనీస దూరం ఐదు పాయింట్ నలభై ఆరు కోట్ల కిలోమీటర్లు. అదే భూమి నుంచి ప్లూటో కనీస దూరం ఐదు వందల ఐదు కోట్ల కిలోమీటర్లు. అంత దూరంలో ఉన్నప్పటికీ భవిష్యత్తులో ప్లూటోపై కాలనీ ఏర్పాట్లు చేసుకొని అక్కడి నుంచి రాకెట్లు తయారు చేసుకొని మన సోలార్ ఫ్యామిలీ దాటగలం అన్నది సైంటిస్టుల ఆలోచన. అందుకే ప్లూటో ప్లానెట్ ఎలా ఉందో తెలుసుకునేందుకు ఒక్క ఫోటో కీలకంగా మారింది. నైన్టీన్ థర్టీ నుంచి ప్లూటోని గమనిస్తూ దానికి సంబంధించి స్పష్టమైన ఫోటోని నాసా సంపాదించాలి అనుకుంది. ఇందుకోసం అందుకు ఉన్న టెలిస్కోప్లేవి సరిపోలేదు. క్లోజ్ ఫోటో లభిస్తే తప్ప ప్లూటోని నిజంగా ఎలాంటి ప్లానెట్ అనే దానిపై క్లారిటీ రాదు. అందుకే నాసా క్లోజ్ ఫోటో కోసం టూ థౌజండ్ సిక్స్లో ఓ భారీ రాకెట్ని ఆకాశంలోకి పంపింది. అది సుదీర్ఘకాలం ప్రయాణించి December sixth two thousand fourteen నిద్ర లేచింది. January twenty seven two thousand fifteen space క్రాఫ్ట్ని Pluto వైపు పంపే ప్రయత్నం మొదలైంది. నైన్ ఇయర్స్ ప్రయాణం తర్వాత July fourteenth two thousand fifteen నాడు ప్లూటోకి అతి దగ్గర నుండి స్పేస్ క్రాఫ్ట్ ఎగురుతూ వెళ్ళింది. అప్పుడు ప్లూటోని అతి దగ్గర నుంచి ఫోటో తీసింది. కొన్ని ఏళ్ల కల టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నెరవేరింది. అందుకే two thousand fifteen Pluto year అంటారు. ఒక్క ఫోటో కోసం వందల మంది సైంటిస్టులు ఏళ్ల తరబడి అంతలా శ్రమించారంటే ఆ ఫోటో ఎంత కీలకమైందో అర్థం చేసుకోవచ్చు. నిజంగానే ఆ ఫోటో నిరాశపరచలేదు. ఆ ఫోటోని బట్టి ప్లూటోలో రాతి నిర్మాణంతో ఉందని, దానిపై మంచు పర్వతాలు ఉన్నాయని అర్థమైంది. ఎప్పటికైనా మనుషులు అడుగుపెట్టేందుకు అవకాశం ఉందని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. ప్లూటోకి ఫైవ్ శాటిలైట్స్ ఉన్నాయి. అందులో ఒకటి ప్లూటోలో సగం కంటే పెద్దది, అదే చరాన్. ఈ గ్రహానికి ఉత్తరాన ఎండిపోయిన రక్తం రంగులో కనిపించే ప్రదేశం ఉంది. అక్కడ థోలిన్స్ అనే పదార్థం ఉంది. అదో రకమైన సేంద్రియ పదార్థం. అక్కడ సూక్ష్మజీవులు పుట్టే ఛాన్స్ ఉందని శాస్త్రవేత్తలు అంటున్నారు. ఇలా ప్లూటోపై పరిశోధనలు ఆసక్తికరంగా సాగుతున్నాయి.